Welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను ఇలా కెమెరా ముందుకు రావడానికి ఒక చిన్న కారణం అయితే ఉందండి. సో నేను ఒక విషయం గురించి అయితే చెప్పాలని అయితే ఇలా వచ్చానమాట. ఇది విన్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోండి. నచ్చే వాళ్ళు అంటే ఎవరు ఒక్కరు చూసినా, ఒక్క పర్సన్ చూసినా వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతుందన్నమాట. అంటే ఇలాంటి విషయాల్లో. సో అందుకనైతే నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మీలో ఎవరికైనా నచ్చట్లేదు అనుకోండి, ఏంటి ఇది అని అనిపించింది అనుకోండి, దయచేసి చెప్తున్నా స్కిప్ చేసి వెళ్ళిపోండి. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు, don't worry. So ఇంకా నేను ఏ టాపిక్ గురించి దేని గురించి మాట్లాడాలనుకున్నానంటే, మెయిన్ ఇప్పుడు ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదండి. సో ఎగ్జామ్స్ గురించి అయితే ఒక చిన్న మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోగానే టెన్త్ వాళ్ళ ఎగ్జామ్స్. సో ఇప్పుడు ఆ టెన్త్ పిల్లలు వాళ్ళ ఏజ్ చిన్న ఏజ్, కొంచెం మైండ్ మెచ్యూరిటీ తనం లేని ఏజ్, అండ్ ఇంటర్మీడియట్ పిల్లలు వేనా అంతేనండి. వాళ్ళు కొన్ని కొన్ని సార్లు క్షణికావేశంతో చేయరాని పనులు చేయడం, లేదంటే వాళ్ళు పిచ్చి పిచ్చి డిసిషన్ తీసుకోవడం, ఇలాంటివన్నీ మనం చూస్తున్నాం బయట కానీ టీవీస్లో కానివ్వండి, ఫోన్లో కానివ్వండి. సో అలాంటి వాళ్ళు నా మాట ఒక్కళ్ళు విన్నా అంటే నాలా థింక్ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఒక్కొక్కసారి వాళ్ళ మైండ్ కూడా డిస్టర్బ్ అయ్యి చెప్పలేం కదా. అలాంటి వాళ్ళైనా ఒక్కరన్నా వింటారన్న ఇంటెన్షన్తోనే చెప్తున్నానండి. ప్లీజ్ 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 దయచేసి పిల్లలు మీకే చెప్తున్నాను, మీ పేరెంట్స్ పడే కష్టాన్ని గుర్తించండి. మీరు ఎటువంటి క్షణికావేశంలో ఎలాంటివి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ పేరెంట్స్ మీకు ఇంతలా అంటే మీరు చదవండి చదవండి అని చెప్తున్నారు అంటే మీ మంచి గురించి, మీ ఫ్యూచర్ బాగుండాలి. ఎందుకంటే ఈ పేరెంట్స్ ఎంత స్ట్రగుల్ అవుతున్నారో అది రేపొద్దున మీరు పడకూడదనే ఇంటెన్షన్తోనే మిమ్మల్ని అంత ప్రెషర్ చేయడం కానివ్వండి, లేదంటే చదవండి చదవండి అని అంతలా చెప్పడము, లేదంటే అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మా మమ్మీ మా డాడీ నన్ను ఎందుకు ఇలా అరుస్తున్నారు, నాకు ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే అందులో కూడా ప్రేమ ఉంది, ఆ ప్రేమను గుర్తించండి, సరేనా? అంతేకాని మా మమ్మీ మా డాడీ ఎప్పుడు చూసినా నన్ను చదువు చదువు అంటున్నారు, నన్ను విసుక్కుంటున్నారు, అరుస్తున్నారు అనేది మీరు అనుకున్నారనుకో, మీరు ఏంటంటే చాలా మిస్ అవుతారు. ఫ్యూచర్లో మీరు ఎన్నో చూడాలి, మీకు మంచి భవిష్యత్తు ఉండాలి, మీరు ఎన్ అంటే మీ ఫ్యూచర్ బాగుండాలి, మీరు దేనికోసం ఇబ్బంది పడకూడదని చెప్పేసి మీ పేరెంట్స్ మిమ్మల్ని అలా చదవండి చదవండి అంటున్నారు, ఓకేనా? మీరందరూ అర్థం చేసుకుంటారని అయితే చెప్తున్నాను రా, అర్థం చేసుకుంటారా తల్లులు, ఓకేనా? ఇంకొక విషయం ఏమంటే పేరెంట్స్ మీకు కూడా, అంటే నేనే యాజ్ ఎ పేరెంట్గా చెప్తున్నాను, మన పిల్లల్ని మనం ఎక్కువ స్ట్రగుల్ చేయకూడదండి. ఎందుకంటే అందరూ చదివే వాళ్ళు ఉంటారు, చదవలో చదవలేని వాళ్ళు ఉంటారు కదా. అందరినీ చదవాలి చదవాలి అంటే ఎక్కడా అవ్వదండి. మీరు ఒకలా ఉండొచ్చు, నేను ఒకలా ఉండొచ్చు, ఇంకొకరు ఇంకోలా ఉండొచ్చు. అలాగే ప్రతి ఒక్కరిలోనూ అందరూ చదివే వాళ్ళు ఉండరు కదా. సో వాళ్ళని కొంచెం మనమే అర్థం చేసుకొని మన పిల్లవాడు ఎంత క్యాపబిలిటీ, మన పాప ఎంత క్యాపబిలిటీ, తను ఎంత చదవగలుగుతుంది, ఇలా మనం ఆలోచించుకొని వాళ్ళకి ప్రేమతో చెప్పి చూడండి. నాన్న నువ్వు చదవక అంటే నువ్వు కొంచెం చదువు రాకపోయినా ట్రై చేయి నాన్న, బాగా చదువు, ఇలా మనం కొంచెం మంచిగా ప్రేమతో చెప్పామనుకోండి ఖచ్చితంగా వాళ్ళు మన మాట వింటారు. ఏమంటే మేము చాలా స్ట్రగుల్ అవుతున్నాం నాన్న, నువ్వు అదంతా పడకూడదు, నీ మంచి కోసమే చెప్తున్నాను కదా, కొంచెం అర్థం చేసుకో. సో ఇంకా మనం చెప్పే వేలో అంటే రేపొద్దున నీ ఫ్యూచర్ బాగుండాలి, మేము పడే స్ట్రగుల్స్ నువ్వు పడకూడదని చెప్తున్నాను, లేదంటే ఇలా కొన్ని కొన్ని మన లైఫ్లో జరిగే వాటి గురించి వా మన పిల్లలకి తెలిసే విధంగా చెప్పామనుకోండి, చాలా వాటికి వాళ్ళు అది ప్రేమతో దగ్గర కూర్చోబెట్టుకొని ప్రేమతో మనం పడ్డ స్ట్రగుల్స్ అన్నీ వాళ్ళకి చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా జరుగుతుంది, నా లైఫ్ ఇలా ఉంది, మేము పడే కష్టం నువ్వు పడకూడదని చెప్పానుకోండి, వాళ్ళకే అనిపించిద్ది. వాళ్ళు వెంటనే ఆలోచనలోకి వెళ్ళిపోతారనమాట. మా మమ్మీ మా డాడీ ఇంత కష్టపడుతున్నారా, నేను చదువు చదువు లేని అంటే నాకు చదువు రాదు అనుకున్న పిల్లవాడు కానీ పిల్ల కానీ ఖచ్చితంగా నేను చదవాలి అనేది వాళ్ళకి ఒక చిన్న థాట్ అనేది మైండ్లోకి వచ్చేస్తుంది, డెఫినెట్లీ వచ్చేస్తుందండి. సో నేనైతే అది హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా చెప్తాను. ఎందుకంటే నా పిల్లలకి నేను అలానే చెప్తూ ఉంటాను, మేము ఎన్ని స్ట్రగుల్స్ పడ్డాము, లేదంటే ఎంత బాధపడుతున్నాము, మా ఫ్యూచరు, మా అప్ అండ్ డౌన్స్, మా లైఫ్లో జరిగిన అప్ అండ్ డౌన్స్ వీటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తూ ఉంటే, ఇక్కడ మా మా లైఫే తీసుకోండి. అంటే కొంతమంది అనుకోవచ్చు, ఏంటి ఇంట్లో విషయాలు ఇలా చెప్తుంది, ఇంట్లో విషయాలు ఇలా చెప్తున్నాము అని అంటే మంచి గురించే చెప్తున్నామండి, అట్లా అని చెప్పేసి పాడవు మనం ఎవ్వరికి చెప్పాలి, మంచి దీనిలో ఒక మంచి ఉద్దేశం ఉంది కాబట్టి చెప్తున్నాను. సో మా పాప అయితే కొంచెం అంటే అట్లని చెప్పేసి బాగా చదవదని కాదు, చదువుతుంది, యావరేజ్ స్టూడెంట్స్ మీద కొంచెం యావరేజ్ స్టూడెంట్ మీద కొంచెం ఉంటుంది అనమాట. సో మా బాబు కొంచెం చదువుతాడు. సో అట్లా అని చెప్పేసి మా బాబు చదువుతున్నాడు, నువ్వు చదవెందుకు, నువ్వు చదవాలి, ఎందుకు చదవట్లేదని తన్ని మనం గట్టిగా ఫోర్స్ చేసామనుకోండి, ఎంత ఎంత ఫోర్స్ చేసినా తను ఎంతవరకు చదువుతుంది చెప్పండి? మామూలు మనలో మనం అనుకుందాం, ఒక పదిసార్లు చెప్తాము, ఒక ఇరవై సార్లు చెప్తాము, తను చదవలేదు. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, అయ్యో పాపం తను ట్రై చేస్తుంది, తన వల్ల కావట్లేదు అని చెప్పేసి మనమే లిమిట్ అయిపోయి కొంచెం తన దగ్గర తీసుకొని, సరే నాన్న నీకు వచ్చిన చదువు బాగా చదువుకో, నీకు వచ్చింది రాయి, కానీ తప్పకుండా చూసుకో అనే విధంగా మనం చెప్పామనుకోండి, చదవలేని పాప కూడా అయ్యో మా మమ్మీ చెప్తుంది కదా అని చెప్పేసి కొంచెం వాళ్ళు ట్రై చేయడానికి అయితే చూస్తారనమాట. సో నేను ఇంకా టెన్త్ పిల్లలు వచ్చేటప్పటికి పాపం టెన్త్ వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతారండి. ఏంటంటే వాళ్ళకి టెన్త్ అనేది వాళ్ళ లైఫ్లో వాళ్ళ జీవితంలో ఒక మెట్టు ఎదుగుతున్నట్టేనమాట. అలాంటి పిల్లలు టెన్త్ మీద చాలా ఫోకస్, అంటే బీటెక్, ఇంటర్ వీటన్నిటికన్నా ఇదేనండి వాళ్ళకి టెన్త్ అనేది వాళ్ళ లైఫ్లో ఒక పాయింట్ తిరుగుతుందని, అంటే మనకేమంటారు లైఫ్ చేంజ్ అయ్యే సమయం అనమాట. నాకేం చెప్పాలో నాకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లా. సో అలా చెప్తున్నాను. వాళ్ళ లైఫే కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు దాకా ఇంత పిల్లలు రేపొద్దున టెన్త్ అవగానే ఇంత పిల్లలు అయిపోతారు అనమాట. అంటే ఇంటర్కి వెళ్ళిపోతారు కదా. సో ఈ టెన్త్ వాళ్ళకి మెయిన్ మన లైఫ్లో ఒక అచీవ్మెంట్ అంటారు కదా, అదేనండి ఈ టెన్త్. సో వాళ్ళ మీద చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు, స్కూల్స్లో కానివ్వండి, ఇంట్లోనూ ఇలా. అలాంటి పిల్లల్ని మనం కొంచెం వాళ్ళ ఇంటికి రాగానే రిలాక్స్ అవ్వాలి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన పని చేయనిద్దాం. అంటే వాళ్ళు టీవీ చూడొచ్చు, ఫోన్ చూడొచ్చు, ఇట్లా కొంచెం రిలాక్స్ అయ్యే విధంగా బయట ఫ్రెండ్స్తో, అది ఫ్రెండ్స్తో మనం గమనించుకుంటూ ఉండాలి. ఏ ఫ్రెండ్తో వెళ్తా ఎలా వెళ్తున్నాడు, సరే వాడు వచ్చాక కానీ అది అమ్మాయి అమ్మాయి అయితే త్వరగా వెళ్ళదులేండి, ఎందుకంటే పేరెంట్సే యాక్సెప్ట్ చేయరు, ఎక్కడికి ఎందుకు ఈ టైంలో అనేసి అంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేటప్పటికే లేట్ అయిపోతుంది. ఇంకా అలాంటి పిల్లల్ని మనం పంపించలేం కదా. ఇప్పుడున్న బయట సిచ్యువేషన్స్ ఇవన్నీ చూస్తుంటే మనకే భయం అవుతుంది పేరెంట్స్గా. సో జెంట్స్ మన మగ పిల్లలు వెళ్ళారనుకోండి, వాడు వచ్చాక చక్కగా కూర్చోబెట్టి ఫ్రెండ్లీగా అడిగి చూడండి, ఏంరా ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నారు, ఏంటి ఏంటి విశేషాలు, ఏంటి సంగతులు, నేను చెప్పనులే చెప్పరా ఇలా అన్నాం అనుకోండి, ఖచ్చితంగా వాడు చెప్పేస్తాడు, వాడు సీక్రెట్స్ అన్నీ చెప్పేస్తాడు అన్నమాట. మమ్మీ ఇది మమ్మీ అది మమ్మీ అనేసి. సో అట్లాగా వాళ్ళకి కొంచెం మైండ్ రిలాక్స్ అవ్వాలి అంటే ఒక హాఫ్ అన్ అవరో ఒక వన్ అవరో వాడిని కొంచెం ఫ్రీగా వదిలేస్తే వాడు ఫోన్ కానివ్వండి, టీవీ కానివ్వండి, కొంచెం ఫ్రెండ్తో బయటకు వెళ్ళినా కానివ్వండి, ఇలాంటివన్నీ అయితే కొంచెం వాళ్ళ మైండ్ రిలీఫ్ అవుతుంది. మార్నింగ్ మళ్ళీ లేచి చదువుకోవచ్చు ఇలా అన్నమాట. ఏదోనండి నేనేం చెప్పాను, నా లైఫ్లో జరిగినాయి కొన్ని మీతో షేర్ చేసుకున్నాను. సో ఇది మీ అందరికీ నచ్చిద్దని అయితే నేను అనుకుంటున్నాను. అట్లని చెప్పేసి పిల్లల మీద దయచేసి పిల్లల మీద ఏమంటే ప్రెషర్ తీసుకురాకండి. వాళ్ళు స్కూల్లోనూ చదివి కాలేజీలోనూ చదివి మళ్ళీ మనం ఇంటికి రాగానే నువ్వు చదువు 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 చదువు. కొంతమంది పేరెంట్స్ ఉంటారండి, ఎట్లంటే వాడు బాత్రూమ్కి పోతున్నా కానీ ఏం రా చదివినావా, బుక్ తీసుకెళ్ళినావా ఇట్లా అడుగుతారనమాట. అట్లా అడగడం మంచిదేనా? పొద్దుమానం వాడిని ఒక ఏమంటారు మిషన్ లెక్క నువ్వు చదువు నువ్వు చదువు నువ్వు చదువు అన్నావు అనుకోండి, ఏ మిషన్ అయినా ఏ మనిషి అయినా సరే గట్టిగా ప్రెషర్ చేస్తే అది అక్కడనే బంద్ అయిపోతుంది అనమాట. సో అందుకని మనం ఎంత వాటికి పిల్లలకి చెప్పాలో అంత వాటికే చెప్పాలి. పిల్లల్ని మనం అర్థం చేసుకునే వేలో మనం అర్థం అంటే మన పిల్లలు ఏంటి అనేది మనకు తెలుస్తుంది కదా, వాళ్ళు ఎలాగా ఏంటి అనేసి వాళ్ళ వాళ్ళ వేలోనే వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పామనుకోండి ఖచ్చితంగా వింటారు. నిన్న నేను రీసెంట్గా ఒక విషయం అయితే విన్నాను. అదేంటి అంటే టెన్త్ క్లాస్ పాప ఇది అయిపోయినట్టు. అంటే తను ప్రెషర్ వల్ల చదవలేక ఇట్లా వాళ్ళ పేరెంట్స్ ఎంత మిస్ అయిపోయారు. ఆ పాపని అన్ని నాళ్ళు పెంచి, పదిహేను సంవత్సరాలు పెంచి తన్ని పెద్ద చేసి తనతో ఎన్నో ఎన్నెన్నో కలలు అనుకుంటూ ఉంటారు. ఆ కలలన్నింటినీ వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోకుండానే వాళ్ళ పాపను మిస్ అయిపోయారు. అది ఎవరి వల్ల అన్నా అయ్యి ఉండొచ్చు. సో అందుకనే చెప్తున్నా, పేరెంట్స్ కానీ పిల్లలు కానీ మనం పిల్లల్ని అర్థం చేసుకునే విధంగా చెప్పాలి. అలానే పేరెంట్స్ పిల్లలకు కూడా పేరెంట్స్ని అర్థం చేసుకోండి, ఓకేనా? మీ పేరెంట్స్ మీకోసం ఎంత స్ట్రగుల్ పడుతున్నారు, ఒక్క నిమిషం ఒకే ఒక్క నిమిషం ఆలోచించి ప్రశాంతంగా మీరు ఆలోచించి పది నిమిషాలు పేరెంట్స్కి టైం ఇవ్వండి. పేరెంట్స్ గురించి ఆలోచించే టైం తీసుకోండి పది నిమిషాలు. ఖచ్చితంగా మీలో మార్పు అనేది డెఫినెట్లీ వస్తుంది. ఇదైతే నేను పక్కా చెప్తాను, ఓకేనా? నేను చెప్పాల్సింది అనుకున్నది ఒక్కటేనండి, దయచేసి పిల్లలు కానీ పేరెంట్స్ కానీ ఎక్కువ ప్రెషర్ తీసుకోకండి. అలానే మన పిల్లల్ని చదువు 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 అని ఎవరు అనొద్దు. వాళ్ళు ఎంతైతే చదువుతారో అంతనే వాళ్ళని చూసి వాళ్ళు వాళ్ళ మెంటల్గా ఎలా ఉన్నారనేది మనమే అర్థం చేసుకొని, అంటే వాడు ఇంటికి రాగానే వాళ్ళ ఫేస్లో అర్థమైపోతుందండి, వాడు స్ట్రగుల్ అవుతున్నాడా లేదంటే ఫ్రీగా ఉన్నాడా అనేసి ఖచ్చితంగా తెలుస్తుంది. వాళ్ళకి తగ్గట్టుగా మనం మాట్లాడితే కనుక వాళ్ళ మైండ్ రిలీఫ్ అవుతుంది అండ్ వాళ్ళు బాగా చదువుతారు, మంచి పొజిషన్కి వెళ్తారు. ఫైనల్లీ నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను, ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ పిల్లలకు కానీ అర్థం చేసుకోండి. మీరు పేరెంట్స్ని అర్థం చేసుకోండి, పేరెంట్స్ మీ పిల్లల్ని మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? ఇదేనండి నేను చెప్పాలనుకున్నది. వీడియో మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోకి సబ్స్క్రైబ్ లైక్ చేయకపోయినా కానీ నేను చెప్పిన మాటలు ఒకటి కాదు ఒకటన్నా బుర్రలోకి ఎక్కించుకోండి, కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? ఇదే నేను చెప్పాలనుకున్నాను. ఎవరికైనా తప్పుగా అనిపిస్తే I'm really sorry. నాకు తెలిసింది నా లైఫ్లో జరిగినవి, మా ఇంట్లో జరిగేవి కొన్ని నేను తీసుకొని అయితే చెప్పాను ఇప్పుడు ఇక్కడ. అది మీకు ఎలా అర్థమైందో నాకైతే తెలియటం లేదు, నేనైతే మంచిగానే చెప్పాను అనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా నా ఛానల్లో వీడియోస్ ఉంటే వెళ్ళి చూడండి. ఏ మీకే చెప్తున్నా, పిల్లలు ఇంటర్ అండ్ టెన్త్ పిల్లలు ఫస్ట్ ఎగ్జామ్స్ బాగా చదువుకోండి, ఎంజాయ్ చేయండి లైఫ్ని, బాగా రాసేయండి. దాని తర్వాత ఫోన్ తీసుకొని చూడండి, ఓకేనా? Okay, bye.